తెత్తడే ఆత్తడే వాని కొడతా.
లేత్తడే ఆత్తడే వాని.
చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
Hi friends, welcome to naughty family.
Hi friends,
ఇప్పుడైతే ఒకటి
మీటింగ్ అని పిలిచి షూటింగ్ పెట్టారేంటి వీళ్ళు?
చేయబోతున్నా. అది ఏంటిదంటే సుజ్జిగాని మీద మొన్న అయితే ఏమైంది, వాటర్ prank అయితే చేసిన. అంటే అది ఎలాంటి వాటర్ prank, వాడు వాడు రాస్తున్న హోంవర్క్ చేస్తున్నప్పుడు వాటర్ పోసేసిన. వాటర్ పోయడం వల్ల 2 NOTES, అంటే వాళ్ళ ఫ్రెండ్ NOTES, we NOTES, writing అంతా రాసిందంతా చిందర వందలు అయిపోయింది, మొత్తం సర్వనాశనం చేసి పడేసిన. ఇప్పుడు ఏం చేయబోతున్నా అంటే, ఇప్పుడు వాళ్ళ సార్ కూడా కొట్టిండట. రేపు మార్నింగ్ వెళ్ళేసి నేను మాట్లాడతా. మాట్లాడితే ఏమన్నా టైం ఇస్తారు, ఆల్రెడీ టైం ఇచ్చిండట 2 days. మళ్ళీ ఏం చేసిండు, ఇగో కొత్త NOTES తీసుకుండు మనోడు. NOTES తీసుకొని ఇగో రాస్తుండు, అన్నీ రాస్తుండు. బయటికి వెళ్ళిండు, వాళ్ళ మమ్మీ పిలిస్తే వెళ్ళిపోయిండు. ఇగో ప్యాడు, ఇగో బుక్ తెచ్చుకోండు, బుక్ తెచ్చుకొని రాస్తుండు. వాడు వచ్చేలోపు ఏం చేస్తా అంటే వీటిని చింపి పడేస్తా. ఏం చేస్తా అంటే వీటిని చింపి పడేస్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మళ్ళీ వీటిని దింపుతా, ఎట్లుంటో చూడాలి. వాడు ఇంతకుముందుకు నా మీద prank చేసిండు కదా, ఇది రివెంజ్ pranks అన్నట్టు, ఇది రివెంజ్ pranks అన్నట్టు.
ముందు ఈ ఎక్స్ట్రా ఏషాలు మానే.
మొన్న వాటర్ తోటి చేసిన, ఇప్పుడు చేసిన. రేపైతే స్కూల్ దగ్గరికి అయితే సార్తో మాట్లాడతా, వానికి నేను కూడా హెల్ప్ చేస్తాను అనుకో, ఏం కాదు. కానీ ఇవన్నీ రాసిండు ఇగో పేపర్లో, ఇవన్నీ పేపర్లు రాసిండు. ఇవన్నీ అంటే ఇంకా సగం ఉన్నాయి అంతే. ఇవన్నీ పేపర్లు రాసిండు, చింపి పడేస్తా, ఎట్లుంటో చూద్దాం. వాడు రాసిండు, చింపి పడేస్తా, ఎట్లుంటో చూద్దాం.
comedy బాగా చేస్తున్నావు, వెళ్ళి జబర్దస్త్లో ట్రై చేయి.
వచ్చేలోపు పొయ్యి అయితే 10 minutes అవుతుంది. ఎట్లయినా వాడు ఈవినింగ్ టైం కదా, ఛాయ్ తాగుతాడు వాడు. చూద్దాం, వాడు వచ్చేలోపు చింపి పడేస్తా.
ఇది ఎలా నేను ఇది ఎలా నేను
కౌనే రే తూ?
ఆ చేప ఒకటే ఉందిరా అక్వేరియంలో. మా దాంట్లో చేపలు అన్నీ చచ్చిపోయినాయి, అక్వేరియంలో ఒకటే ఉంది.
నేను చెప్తా తీరా, ఎందుకు నీ చెయ్యి నొప్పులు వేస్తే
నాకు ఆయన మీద పగుంది, అందుకే దింపుతున్నా.
ఏం
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
బగరా?
స్కూల్లో ఎప్పుడు తిట్టుకుంటా కొట్టుకుంటా కూర్చుంటాడు నన్ను.
అవునా, నిజమా?
ఓ నీ అబ్బా ఆపరదే.
మళ్ళీ ఫ్రెష్ న్యూ బుక్.
అయ్యా, ఇగో వీడిగో ఎట్లా రాసిండు చూడు. రాసిందంతా చింపి పడేసిన. వాడి ఎట్లయితాడు పాపం, ఆల్రెడీ కొట్టిర్రట దెబ్బలు.
ఇదేందయ్యా ఇదా? ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
ఎట్లా కొట్టిండ్రా మీ సారు?
బుక్ ఫోల్డ్ చేసేటలా
వీళ్ళిద్దరిది ఒకటే క్లాసు. ఏది మన సుజ్జిగాంది వీంది, వీళ్ళిద్దరిది ఒకటే క్లాసు. చూద్దాం వాడు వచ్చినాక ఎట్లుంటుంది అనేది. ఎట్లా కొట్టిండ్రా మీ సారు?
పైకి పట్టుకొని పట్టా పట్టా కొట్టిండు.
వాడి ఎక్స్ప్రెషన్ ఎట్లుంది కొట్టినప్పుడు?
సార్ సార్ వద్దు సార్ వద్దు సార్ వద్దు సార్ వద్దు సార్ అని కూడా మాట్లాడిండు పాపం.
సరే ఇట్లా పెడదాం, వాడు వచ్చి ఎట్లా చూద్దాం. చూద్దాం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్,
చలో వెయిట్ చేద్దాం. ఏం తెలియనట్టే ఉందాం,
ఓ పేపర్
ఏం తెలియనట్టే ఉందాం. పాపం ఇక. చలో సంతోషమేనా? అబ్బా ఫ్రెండ్ బలైతే చాలు, ఫ్రెండ్కి త్యాగం చేయాలరా నవ్వు, ఫ్రెండ్కి త్యాగం చేయాలరా నవ్వు.
అబ్బో కమలాసన్.
Few moments later.
అన్నా ఎట్లయినా కడుపు నిండైనా అరిసెలు మురుకులు నా ఎట్లయినా కడుపు నిండైనా అరిసెలు మురుకులు.
మీరేంటో మీ విధానాలేంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
మాకేమిరా నువ్వు గడిజలు అరిసెలు అంటావు, మాకేమి?
మాకు కావచ్చుగా.
నువ్వైతే మంచిగా తిన్నావు.
తర్వాత హోంవర్క్ అయిపోయింది.
ఎప్పుడు
హోంవర్క్
ఎప్పుడు
హోంవర్క్.
ఏమైంది? ఎప్పుడు చేస్తావు అప్పాలు? ఎప్పుడు చేస్తావు?
ఏందన్నా మస్తు కవరింగ్ చేసినావు.
ఏం మాట్లాడుతున్నావయ్యా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
గుడ్లు తెచ్చు.
ఏంటిది? ఏమైంది? ఏమైంది?
కవరింగ్ చేసినావు అది ఏందన్నా?
ఏమైందిరా? ఏమైంది? ఏమైందిరా? ఏమైంది?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు చింపుకొని పోయినావు అన్న,
అన్న ఏందన్నా అది ఎందుకు చెప్పారా ఇట్లా?
నువ్వు చింపుకొని పోయినావు అది.
అరే నాకేం తెలుసురా,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎవడు చింపిండు?
చెప్పినా
నువ్వు ఎడ కూర్చున్నావు ఇంత ముందుకు?
గాంధీ కూర్చుంది కాన్నా.
కూర్చో ఒకసారి.
ఆ చూడన్న గంత గంత చెప్పినావు కాన్నా.
ఎవడు చింపిండు?
నువ్వే చింపుకున్నావు, నువ్వే కూర్చున్నావు.
నువ్వు చింపుకొని పోయినా,
నువ్వు మాట్లాడకలే,
నువ్వే చింపుకున్నావు, నువ్వే కూర్చున్నావు.
నువ్వు చింపుకొని పోయినా,
నువ్వు మాట్లాడకలే.
నేను మాట్లాడేటప్పుడు గొంతులో సౌండ్ పెరిగినా.
నువ్వు చింపుకొని పోయినావు.
అన్న
ఏమి యాక్ట్ చేశారండి, మామూలు కాదు.
పిచ్చి పిచ్చి లేపుకోకు.
ఓడి కూర్చుంది.
ఎవడు చెప్పిన కూర్చో, జర కూర్చో చెప్తా.
వద్దు నాకు
నేను కూర్చోను.
అరే ఏంద్ర సర్వనాశనం చేస్తున్నావు? అత్యంతలు అనుకుంటున్నా ఇది.
ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
కూర్చో అన్న, కూర్చోరా చెప్తా. ఎవడు చెప్పిండు? అరే పిచ్చి మాట్లాడితో మాట్లాడి
మాట్లాడి నాకు చెప్పు.
కూర్చో చెప్తా, చెప్పు
నేను నిలబడ చెప్పు, నిలబడంటే చెప్పనా?
కూర్చో అన్న. ఇవన్నీ తీసుకోరా, ఇవన్నీ తీసుకో.
తీసుకో,
మనస్ఫూర్తిగా జపించు. నేను చెప్పిన మంత్రాన్ని జపించడం అనుకో, జపించడం అనుకో.
జపిస్తా. జపించిన అనుకో.
అలానే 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 అలానే
అలానే అలానే అలానే అనే అలానే అలానే.
మంచి పుస్తకం ఎలానే ఎప్పుడు ఎట్లయితుందో అట్లనే మంచిగా అవుతుంది.
మంచి పుస్తకం ఎట్లయితుందో అట్లనే మంచిగా అవుతుంది.
జపిస్తావా?
జపిస్తా,
మనస్ఫూర్తి ఎట్లయినా రాసినావో అట్లా జపించాలి.
జపిస్తా.
ఓకే.
ఓకే.
దేత్తడి ఆత్తడి వాణ్ణి కొడతా,
దేత్తడి ఆత్తడి వాని కొడతా,
చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
వీని కొడతా, తన్నులు తింటా, ఈ పంది వాళ్ళకి కొట్టుకుంటా.
వీని కొడతా, నన్ను తింటా, ఈ మంది కొడతా.
జయ హో అతకబో.
జై హో అతుకబో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడు ఎగిరేసి నీ మీద వేసుకో. అతుకుని చూసుకోరా. నువ్వు వేస్ట్ రా.
అన్నా అన్నా నువ్వు ఇదంతా చెప్పగా నన్ను నాకు అక్క పెట్టి అన్నా నువ్వేం చేసుకున్నావు తెలియదు.
మనస్ఫూర్తిగా జపించాలి.
నాకు అక్క పెట్టి
ఏంది ఇది?
ఏం కాదు.
ఏం చేయాలంటే మరి ఎందుకు
అరే వాడిని ఎందుకు కొడుతున్నావు?
ఏంటి అలుకు? గుడ్లు తెచ్చు, గుడ్లు తెచ్చు, నేను అసలు తట్టుకోలేను, నాకు లోబి.
మీరు ఇద్దరు నాకు అర్థమైంది, నాకు అర్థమైంది, నాకు అర్థమైంది అన్న.
సరే కూర్చో. అరే కూర్చోరా, నువ్వు కూర్చో, కూర్చో.
ఏం చేయాలి? కూర్చొని ఏం చేయాలి అన్నా? కదా అంతగా సాగు కొడుతున్నా ఇప్పుడు.
ఈరోజు కొట్టిండా? కొట్టిండా?
కొట్టినా అని ఇప్పుడు.
కొట్టిండా? అయ్యా ఏడవకురా,
ఏడవగానే మరి అంత
నేను రాత్తది.
రాయన్న.
చిన్ను నన్న చిన్ను నన్న.
రాస్తా నేను రాయా, నేను రాయా.
రాయ్. నువ్వు రాయ్, ఎందుకు చింపినావు కదా?
నేను ఎవడు చింపిండు?
నువ్వు చింపినావు.
ఆడ prank, ఆడ prank కాగా.
ఏంటో ఊరికే ప్లాన్.
ఇట్రా
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
ఇట్రా, ఒకసారి రా, ఒకసారి రా, ఒకసారి రా, ఒకసారి రా.
గివిండే రాదే.
ఇగో ఆ గుసో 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 గుసో. ఇగో వీడు ఎట్లా ఎడుతుండు చూడండి.
రాది.
నేను రాస్తా తీరా, రేపు సార్ దగ్గరికి వచ్చి దా, కూర్చో కూర్చో. అయ్యో పాపం మస్తు ఏడుస్తుండు. ఇగో ఓవర్ అయిపోయింది, ఎక్స్ట్రీమ్ లెవెల్ అయిపోయింది. ఈ prank ఇక్కడికే స్టాప్ చేద్దాం. ఇగో ఇదంతా ప్రాంకే. ఆ NOTES నేను రాస్తా, టెన్షన్ పడకు, ఓకేనా?
ఏం రాస్తావా?
రేపు వచ్చి సార్తో చెప్తుంది, ఏం బాధపడకు, ఓకేనా? నీ హోంవర్క్ ఎట్లుందో అట్లనే రాసి పెడతా, ఓకేనా? కానీ న్యూ చాప్టర్స్ నువ్వు రాయాలి, ఓల్డ్ చాప్టర్స్ నేను రాసి పెడతా, ఓకేనా? డన్. ఈ వీడియో ఎక్స్ట్రీమ్ లెవెల్ వచ్చింది. ఓం గజభుజే గజిని బాగో గది భగవాసుడే ఐం భీం పట్ స్వాహ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. పక్కా గంట నొక్కండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి videos day by day day by day వస్తూ ఉంటాయి. ఈ నాటీ NHA and naughty ఫ్యామిలీలో కూడా వస్తుంటాయి. వీడియో చేయండి, కొద్దిగా విని సంజాయిస్తా. That's it, bye.
Bye.